హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి చేస్తామంటే ఇప్పుడు ఆఫ్టర్నూన్కి రవ్వ దోశ పోస్తాము అని చెప్పి షురూ చేస్తా ఉన్నాము. ఇప్పుడు వచ్చేసిందే ఇటు చూడండి, రవ్వ ఏం కావాలని చెప్పి చెప్తాను. దీనికి రవ్వ ఒక కప్పు, మనం ಯಾವ కప్పు తీసుకున్నామో ఆ కప్పు ఒక కప్పులో ఫుల్ నిండుగా పెరుగు, ఆనియన్స్, కొబ్బరి మిక్సీకి వేసిండేది, కరివేపాకు, జీలకర్ర, మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీరకు, మైదా, సాల్టు, ఇది కూడా మైదానే ఫ్రెండ్స్. ఇది వచ్చేసిందా, ఇది బియ్యం పిండి. ఇన్ని వస్తే ఇది ఒక కప్ తీసుకున్నాం రవ్వ కరెక్ట్గా. ఇప్పుడు వేస్తాం చూడండి, ఏమేమి తెస్తారా ఏమన్నా. ఒక కప్ రవ్వ, మైదా దీంట్లో అర్ధం కప్పు, ఇంకో చూరు వేస్తాము. ఇది కదా మైదా, సరే అర్ధం కప్పు మైదా, ఇది ఒక అర్ధం బియ్యం పిండి కదా, ఇది ఒక అర్ధము బియ్యం పిండి, అర్ధం కప్పు బియ్యం పిండి అంత కలుపురా. ఆనియన్స్ దగ్గర గిన్నె చూపిస్తాం చూడు, బాగుంటుంది. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీరకు, కొబ్బరి ఫ్రెండ్స్, ఇది మిక్సీకి వేసి కచ్చాపచ్చాగా మిక్సీకి వేసిన కొబ్బరి, జీలకర్ర ఒక half spoon, tea spoon, salt తగినంత. సేపట్రా ఇది బేకింగ్ సోడా ఫ్రెండ్స్, కొద్దిగా వేస్తాను. ఇప్పుడు పెరుగు వేసుకోవాలి. అదంతా మిక్స్ అయినాక, మిక్స్ అయిందరా పెరుగు ఫ్రెండ్స్.
చేతుకో.
ఉంటాయా? నీళ్ళు మనం తీసుకోండి కప్పు నాలుగు మూడు కప్పులు నీళ్ళు కావాలి ఫ్రెండ్స్. ఒకటి, రెండు. రవ్వ దోశకి పిండి కొంచెం నీళ్ళుగానే ఉండాలా, చాలా లూజ్గా ఉండాలా. పోసినారా? ఉండలు లేకుండా కలపలు. ఫ్రెండ్స్, అల్లం తెల్లగడ్డల పేస్టు. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు నీట్గా వచ్చింది అదే. ఇంకొంచెం కొత్తిమీర కొంత వేసేస్తాను, పిండి జాస్తినే ఉంది. మాకు ఆశ్రమాలు అంతా కావాలి కదా, చాంకి చాలా వేసింటాము. కొత్తిమీర మంచిదే కదా, వేసేస్తాను. నాగవేణి కొత్తిమీర ఫుల్గా తెచ్చిపెట్టింది. చూడండి ఫ్రెండ్స్, ఈ మాదిరి రావాలి, ఇంత నీళ్ళగా ఉండాలా దోశ పోసేదానికి ఇది. పోస్తాను పెన్ పెట్టు. ఇప్పుడు ఎంత అయితే పెట్టేసి ఇది వేస్తాను. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు దోశ పోస్తున్నాను. ఫ్రెండ్స్ చూడండి, ఈ మాదిరి రావాలి దోశ. ఇది ఫస్ట్ దోశ ఒకటి, ఇది కొంచెం కట్ అయిపోయింది, నీట్గా వస్తుంది తిరిగా రెండో టైం వేసినప్పుడు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది, ఫుల్ టేస్ట్గా ఉంటుంది ఇది. ఫ్రెండ్స్ చూడండి, ఇంకొక దోశ పోసినాను, ఈ మాదిరి రావాలా. ఇది చూడండి చేసింది, ఇది చాలా టేస్టీగా వచ్చింది ఫ్రెండ్స్. దీనికి చట్నీ వేసుకోవచ్చు, టమాటా చట్నీ వేసుకోవచ్చు. ఇది బజ్జీ మిరపకాయ, ఇది మసాలా పెడతా ఉన్నాము. టమాటా చట్నీ కూడా దీనికి సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీ ఇది, సూపర్గా ఉంది చాలా.
నీళ్ళు చాలక.
ఎక్కువ వచ్చింది యావదని అనుకుంటా. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు ఇది కావాల్సింది అయిపోయినాక ఆ వాళ్ళకి ఎక్కువ పెడతాము ఇప్పుడు భోజనానికి. ఇప్పుడు ఎత్తుకొని పోతాము. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends. మీరు ఒక ట్రై చేసి కమెంట్స్లో పెట్టండి ఎట్లుంది అనేసి. చాలా టేస్ట్గా ఉంది, చాలా ఈజీ కూడా చేసుకునేది. Thank you so much friends.